హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వస్తే, గోపీచంద్ హీరోగా నటించిన భీమా చిత్రంలోని హీరోయిన్గా నటిస్తుంది ప్రియా. ఈ సినిమా శివరాత్రి కానుక శుక్రవారం విడుదలకు సిద్ధమవుతుంది. ఈ చిత్రానికి కన్నడ డైరెక్టర్ హర్ష దర్శకత్వం వహిస్తున్నారు. ఫ్యాంటసీ యాక్షన్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీగా అంచనాలున్నాయి. ఈ సినిమా విడుదలకు దగ్గరవుతున్న సందర్భంగా ప్రమోషన్స్ భాగంగా priya bhavani shankar కొన్ని ఆసక్తికర విషయాలు షేర్ చేసుకుంది. కళ్యాణం కమనీయం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పలకరించింది అందాల తార priya bhavani shankar. తొలి చిత్రంతోనే తన అందంతో కుర్రకారును మెస్మరైజ్ చేసింది కన్నడ బ్యూటీ. తర్వాత దూత వెబ్ సిరీస్లో ఆకట్టుకుంది. ఇక తాజాగా భీమా మూవీతో మరోసారి తెలుగు ప్రేక్షకుల ముందుకి వస్తుంది priya bhavani shankar. ఇంకా ప్రమోషన్స్ భాగంగా ఇటీవల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇచ్చిన ప్రియా ఓ ప్రశ్నకు ఇచ్చిన సమాధానం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఏ నటుడితో సినిమాల్లో లిప్ లాక్ చేయాలనుకుంటున్నా ప్రశ్నకు సూటిగా సమాధానం ఇచ్చింది. తాను అల్లు అర్జున్ అభిమానినని తెలిపిన ప్రియా సినిమాలో రొమాన్స్ సీన్స్ ఉంటే అల్లు అర్జున్తో లిప్ లాక్ చేయడానికి తాను సిద్ధమేనంటూ చెప్పుకొచ్చింది priya bhavani shankar. దీంతో ఈ బ్యూటీ చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. priya bhavani shankar దూత మూవీలో మంచి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చేసి మంచి పేరు తెచ్చుకుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇంకా తాను తమిళ్లో మంచి పాపులర్ హీరోయిన్గా మారి అక్కడ అన్ని ఘన విజయాలు సాధించి ఇప్పుడు తెలుగులో కూడా మంచి యాక్టర్ అని ప్రూవ్ చేయాలని చూస్తుంది. ఇక దూత వెబ్ సిరీస్లో నుంచి మంచి మార్కులు కొట్టేసిన ఈ చిన్నది ప్రస్తుతం రత్నం ఇండియన్ టూ సినిమాలో నటిస్తుంది. ఇక బ్యూటీ కెరియర్ విషయానికి వస్తే టీవీ ప్రెజెంటర్గా కెరియర్ ప్రారంభించిన బ్యూటీ అనంతరం సీరియల్స్లో నటించింది. తన నటనతో బుల్లితెర ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసిన ఈ బ్యూటీ సినిమా అవకాశాలని క్యూ కట్టుకుంటుంది. ఇలా priya bhavani shankar తన అందంతో, తన యాక్టింగ్తో చాలా ఒక మంచి బ్యూటీగా మంచి మార్కులు సంపాదిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఈ ఈ సూటి కళ్ళతో చంపుతున్న ఈ సుందరి ఇంకా ఎన్నెన్ని సినిమాలు చేసి ఎంత పెద్ద స్టార్ హీరోయిన్ అయితే తెలియదు, కానీ తను మాత్రం మంచి కెరియర్ ఉందని మాత్రం తెలుస్తుంది. priya bhavani shankar ఇంకా మంచి మంచి సినిమాలు నటించాలని, బ్లాక్ బస్టర్స్ అవ్వాలని కోరుకుంటూ potticitralu YouTube channel కూడా కోరుకుంటుంది. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలానే ఎన్నెన్నో న్యూస్, లేటెస్ట్ అప్ న్యూస్ వస్తుంటాయి. అలానే షార్ట్ ఫిల్మ్స్ వస్తూ ఉంటాయి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.